లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు గడిగడి గండంగా తయారైంది. గడిగడి గండంగా ఇచ్చే స్టేట్మెంట్లు చూస్తుంటే వణికిపోతూ ఉన్నారు. సచివాలయ సిబ్బందిలో ఎవరిని కూడా తొలగించబోమంటూ సంచలన ప్రకటన చేశారు మంత్రి గారు. మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి గారు ఇలా అనడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారన్నమాట. అసలు సచివాలయ సిబ్బందిని తొలగిస్తారా ఏంటి అని. హేతుబద్ధీకరణ తర్వాత బదిలీలు ఉంటాయి. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది ఎవరిని కూడా తొలగించబోమని గ్రామ వార్డు సచివాలయాలు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోల బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. హేతుబద్ధీకరణతో సచివాలయ సంఖ్య తగ్గదని, అవసరమైతే పెంచుతామని అన్నారు. పోస్టులు కొన్ని రద్దయ్యాయని, బదిలీల్లో దూరం వెళ్ళిపోతారంటూ కొందరు అపోహలైతే సృష్టిస్తున్నారని మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదన్నారు. సచివాలయంలో వీళ్ళు విలేకరులతో మాట్లాడారన్నమాట. విలేకరులతో మాట్లాడి ఈ విషయం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఏ ఒక్క సచివాలయ ఉద్యోగిని కూడా మేమైతే తొలగించమని చెప్పేసి వారు అయితే చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.